హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
మనం సజ్జల్లో మొదటి వీడియో అండి. మనం కనుక చూస్తే జొన్నల గురించి మనం అంతకుముందు వీడియో చేయడం జరిగింది. సజ్జలు మనం జల్లేటప్పుడు ఒక నేలను ఎంచుకున్న నేలని ఈ విధంగా మెత్తగా గుల్లగా చేసుకునేటట్టు చేసుకోవాలి. చేనంతా చూడండి, ఈ విధంగా మనం నేలను అనేది చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఈ విధంగా చేసుకున్న దాని మీద మనం సజ్జ విత్తనాలు అనేది జల్లటం అనేది జరుగుతుంది. మనం మ్యాటర్ కనుక వస్తే ఆంధ్రప్రదేశ్లో దాదాపు చిరుధాన్యంగా సజ్జలని పండిస్తారండి. ఈ యొక్క సజ్జలని చిరుధాన్యంగా పండిస్తారు. మనకి ఇది కూడా మిల్లెట్ కిందకు వస్తుంది. సజ్జలు భారతీయులు ఆఫ్రికన్లకు వేల సంవత్సరాల నుంచి తెలిసిన పంట అండి. ఈ యొక్క సజ్జలు అనేది భారతీయులకు కానీ ఆఫ్రికా వాళ్ళకి కానీ వేల సంవత్సరాల నుంచి కూడా పూర్వం నుంచి కూడా తెలిసిన పంట. అలానే ఆంధ్రప్రదేశ్లోని సజ్జలను ముఖ్యంగా సంగటి చేయడానికి వాడతారండి. ఈ సజ్జలని ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా సంగటి చేసుకోవడానికి వాడతారు. అలానే పశువుల కోసం కూడా ఈ సజ్జలని వాడటం అనేది జరుగుతుందండి. దీని యొక్క కింగ్డమ్ కనుక చూస్తే ప్లాంటి, అలానే పుష్పించే మొక్కలండి ఈ యొక్క అన్ర్యాంక్డ్ సజ్జల అనేది. అలానే మనం ఫ్యామిలీ కనుక చూస్తే పోయేసి ఫ్యామిలీకి చెందిందండి ఈ సజ్జలు అనేది. అలానే ఇది మొదటి వీడియో కాబట్టి మీకు పై పైన చూడండి, మనకి సజ్జ విత్తనాలు ఇవి ఎలా ఉన్నాయి, జల్ల ఎలా జల్లుకున్నాం ఏందనేది చూడండి. రెండో వీడియోలో మళ్ళీ నీకు మళ్ళీ చెప్తా ఫ్రెండ్స్.